ఈరోజు వాగ్దానం పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 10వ వచనం. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీకు జీవజలము ఇచ్చును. ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానము చేత మనందరితో మాట్లాడుతున్నాడు. ఆ రోజు సమరయ స్త్రీతో యేసు ప్రభువారే ఎలా మాట్లాడారో, ఏ మాట ఇచ్చారో, ఆమెకిచ్చిన మాటలో నుంచి ఈరోజు దేవుని వాగ్దానంగా నీతో, నీ కుటుంబంతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. బైబిలు ఈ విధంగా సెలవిస్తూ ఉంది. యేసు ప్రభువారు ఈ 3.5 సంవత్సరాల్లో ఎన్నో ప్రాంతాలకు వెళ్ళారండి. అందులో ఒక ప్రాంతము సమరయ ప్రాంతం. సమరయులు ఎక్కువ నివసించే ప్రాంతం. ఓ మాట చెప్పాలంటే ఇక్కడ ఒక స్త్రీ కూడా మనకు కనబడుతుంది. ఆమె పేరు బైబిల్లో రాయబడలేదు, కానీ సమరయ ప్రాంతంలో ఆమె నివాసం ఉంటుంది కాబట్టి ఆమెను సమరయ స్త్రీ అని ఆమె పిలువబడ్డది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమరయులు ఎలా అని ఆలోచన చేస్తే, యూదులు అలాగనే అన్య జనాంగం వారి ఇరువురు కలిసి ఎప్పుడైతే ఒక వివాహం జరిగిద్దో వారికి పుట్టిన పిల్లల్నే సమరయులు అని పిలుస్తారు. నిజంగా యూదులు చాలా విరోధంగా ఉంటారు. వారి ఊరికి వెళ్ళటానికి కానీ ఆ ప్రజలతో మాట్లాడటానికి కానీ ఇష్టపడరు. ఆఖరికి వాళ్ళు వెళ్ళే మార్గం కూడా దగ్గరగా సమరయ నుంచి వెళ్తే వెళ్ళవచ్చు, కానీ వాళ్ళు చుట్టూ తిరిగి వెళ్ళటానికి ఇష్టపడేవాళ్ళండి. వీళ్ళని చూడటానికి కానీ, వీళ్ళతో మాట్లాడటానికి కానీ, కనీసం వీళ్ళని కలుసుకోవటానికి కానీ అసలు ఇష్టపడరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఓ మాట చెప్పాలంటే మరి మనుషులందరూ ఆ ఊరిని వెలేయచ్చు, ఆ ప్రాంతాన్ని వెలేయచ్చు, ఆ ప్రజల్ని వెలేయచ్చు. కానీ జీవము గల దేవుడు పరలోకము నుంచి భూమి మీదకి లోకరక్షకుడిగా వచ్చిన యేసు ప్రభువారు ఆ ఊరికి వెళ్ళారు. ఓ మాట చెప్పాలంటే ఆమె పేరు బైబిల్లో రాయకపోయినా ఆమె నిట్ట మధ్యాహ్నం 12 గంటలకి అక్కడికి వచ్చిందంటే నీళ్లు చేదుకునేవాళ్ళు, నీళ్లు తెచ్చుకునేవాళ్ళు ఎప్పుడు వస్తారండి? ఉదయకాల సమయం కానీ సాయంత్రకాల సమయం కానీ చల్లపూటని పని చేస్తారు. కానీ నిట్ట మధ్యాహ్నం 12 గంటలకి ఆమె వచ్చిందంటే మనము ఆ పరిస్థితిని అంతా అర్థం చేసుకోవచ్చు. అంటే ఆమె సమరయ ప్రాంతంలో ఉన్న ఆమె ఇంకా ఎవరితో కలవలేని స్థితి, చాలా బాధపడుతున్న స్థితి ఆమె జీవితంలో ఉంది. కొన్నిసార్లు గమనించండి, ఒంటరితనాన్ని, ఆదరణ లేని స్థితిని, ప్రేమించేవారు లేని స్థితిని మనం కూడా చాలాసార్లు చూస్తాం కదండి. ఈమె జీవితంలో కూడా ఇది ఉంది. కానీ బైబిల్ చెప్తుంది, అలాంటి ప్రతి హృదయాన్ని దేవుడు చూస్తాడండి. ఒకరోజు యేసు ప్రభువారే ఆ ఏ ప్రదేశానికి వెళ్ళాలి, ఎవరిని కలుసుకోవాలో ప్రభువారికి తెలుసు. ఎవరు హృదయము ఒంటరి అయిందో, ఆదరణ లేకుండా ఉందో, కృంగిపోయిందో వాళ్ళని బలపరచడం యేసు ప్రభుకి తెలుసు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి ఆదరణ లేని ప్రదేశానికి వెళ్ళి యేసు ప్రభువారు వెళ్ళి ఒక్క మాట అడుగుతున్నాడండి. ఏమడిగాడు తెలుసండి? అమ్మా, దాహానికి నీళ్ళెమ్మని. అసలు చూడకూడదు, మాట్లాడకూడదు, వాళ్ళ దగ్గర నుంచి ఏది తీసుకోకూడదు. కానీ ఒక యేసయ్య ప్రేమ ఎలా ఉందంటే, యేసయ్య అందరినీ ప్రేమిస్తున్నాడు అంటానికి ఎంతకంటే గొప్పదేం కావాలండి? మనుషులుగా కొద్దిమందినే ప్రేమిస్తారు, కొన్నింటినే ప్రేమిస్తారు. కానీ యేసు ప్రభు ప్రేమ అగాపే ప్రేమ అండి. నిజంగా నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ మాటలు, ఈ వాగ్దానం ద్వారా నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు కూడా అలాంటి స్థితిలో, స్థాయిలో ఉండొచ్చు. కానీ సుఖారు అనే ప్రాంతానికి యేసయ్య వెళ్ళినట్లుగా ఈరోజు దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. యేసు ప్రభువారు నిన్ను, నీ పరిస్థితిని దేవుడు చూసి ఈరోజు దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఒక్క వాగ్దానం ద్వారా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు ఈరోజు ప్రభువు నిన్ను కలుసుకోబోతున్నాడు. ప్రభు కలుసుకుంటే ఎంత గొప్ప అద్భుతం జరుగుద్దండి. ఆమె జీవితంలో ఆమె యేసు ప్రభువుకి నీళ్ళు ఇవ్వటం కాదు కానండి, యేసు ప్రభు అంటున్నాడు, నేను నీకు జీవజలాన్ని ఇచ్చేదని అంటాడండి. అది నీటి బుగ్గ. కనుక ఈరోజు ఒకవేళ నువ్వు కృంగిపోయి, బలహీనమైపోయి, అనారోగ్యపోయి, సమస్యలు అయిపోయి, ఆర్థికంగా అన్ని విధాలుగా నువ్వు నష్టపోయి ఉండొచ్చు. కానీ దేవుడు ఆశీర్వాదం, దేవుని ప్రేమ, దేవుని రక్షణ, దేవుని జీవము నిన్ను ఒక బుగ్గలాగా చేయబోతుంది, ఒక ఆశీర్వాదంగా చేయబోతుంది. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతూ మీ జీవితంలో దేవుడు ఒక జీవజలాన్ని ఆయన కలుసుకొని ఏ విధంగా ఈరోజు నిన్ను ఆయన దర్శించి నీకు ఒక నూతన ద్వారాలు ఓపెన్ అవుతున్నాయి.
దేవుడు ఓపెన్ చేసిన ఆ ద్వారాలు ఎన్నడను ఎవరు మూయలేరు. ఆ విధంగా నువ్వు బ్లెస్ అవబోతున్నావు. దేవుడు నీతోనే ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతూ ఒక గొప్ప మాట ఇస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. నాయన, ఆ రోజు సమరయ స్త్రీని ఎలా కలుసుకున్నారు, ఏ విధంగా ఒక గొప్ప మాట ఇచ్చారు, ఈరోజు ఆ మాటను, ఈ వాగ్దానాన్ని నమ్మి క్లెయిమ్ చేసుకున్న ప్రతి బిడ్డ జీవితంలో ఇది నెరవేర్చబడును గాక. ఆ రోజు ఒక విధంగా కలుసుకుంటే నీ యొక్క బిడ్డలతో ఈరోజు ఆదరణ లేని ఒంటరి స్థితి, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ప్రేమ లేని స్థితిలో ఉన్నా సరే, ఎవరూ ప్రేమించకపోయినా ఈరోజు మీరు వారిని దర్శిస్తున్నందుకు ఈ వాగ్దానం ద్వారా మీ కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.